హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఆషాఢ మాసంలో చాలామందికి ఒక చిన్న డౌట్ అనేది ఉంది. ఏంటంటే ఆషాఢ మాసంలో అమ్మవారికి odibhiyam పోయవచ్చా? అలాగే ఆషాఢ మాసంలో బోనాలు ఎత్తుతుంటారు, అమ్మవారికి చీర పసుపు కుంకుమలు సమర్పిస్తుంటారు, ఇలా పెట్టవచ్చా అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. వాళ్ళందరి కోసం ఈ వీడియోలో చాలా క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో అనేది లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆషాఢ మాసం అంటేనే గ్రామ దేవతలకు చాలా ప్రీతికరం. అందులో ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఒక తెలంగాణ ప్రాంతంలోనే కాకుండా ఎక్కడైనా సరే గ్రామ దేవతలు ఎవరైనా సరే, పోలేరమ్మ కానీ, లేదంటే మైసమ్మ కానీ, లేదంటే మన యొక్క ఊర్లో ఉన్నటువంటి అమ్మవార్లు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఆ అమ్మవారికి బోనం సమర్పించి చల్లగా ఉండాలని కోరుకుంటారు. అలా చేసేటప్పుడు చాలామంది ఏంటంటే అమ్మవారికి odibhiyam కూడా పోస్తూ ఉంటారు. కొందరికి డౌట్ వస్తుంది, ఆషాఢ మాసంలో ఏంటి odibhiyam పోయడం ఏంటి, శ్రావణ మాసం ఇలా కదా వేయాల్సింది, అమ్మవారికి odibhiyam ఇలా కదా పోయాల్సిందని. కానీ అమ్మవారికి చాలా ప్రాంతాల్లో పోస్తూ వస్తున్నారండి, ఇబ్బంది ఏం లేదు. మీకంతా డౌట్ ఉంటే మాత్రము చీర, జాకెట్ ముక్క, లేదంటే పసుపు కుంకుమలు, పువ్వులు, పండ్లు, తాంబూలం ఇవన్నీ అక్కడ అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు, లేదంటే అమ్మవారికి అక్కడే ఇచ్చేసి రావచ్చు. లేదు మాకు అలాంటి పట్టింపులు లేవు, మేము ఎలాగో బోనాలు పెడుతున్నాం కదా, అమ్మవారికి odibhiyam కూడా పోస్తామనుకుంటే అది కూడా పోయవచ్చు. ఇందులో ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా odibhiyam పోస్తారు అమ్మవారికి, కొందరు పోయరు. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నారో ఆ యొక్క ఊరిలో కానీ, లేదంటే మీ యొక్క పెద్దవాళ్ళ యొక్క సలహా తీసుకొని అలా చేయవచ్చు. ఇవన్నీ లేకుండా ఎలాగో మనము ఆషాఢ మాసంలో బోనాలు తీసుకెళ్తాం కదా, అలా వెళ్ళేటప్పుడు ఒక చీర, జాకెటు, పసుపు కుంకుమలు, ఆ తర్వాత గాజులు, చిల్లర డబ్బులు, పువ్వులు, పండ్లు అన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి ఇవ్వచ్చు. లేదు అమ్మవారికి పెట్టిన చీర మనం వెనక్కి తెచ్చుకోవాలి అని అనుకుంటే అక్కడ మనం పెట్టినటువంటి చీరకు ఒకవేళ మీ చీర 1000 రూపాయలు అయితే 500 అక్కడ అమ్మవారికి ఇచ్చి ఆ చీర మీరు రిటర్న్ తెచ్చుకొని మీరు కట్టుకోవచ్చు. లేదు అమ్మవారికే ఇస్తాము, మాకు ఎలాంటి ఇబ్బంది లేదనుకుంటే ఆ యొక్క అమ్మవారికి ఆ చీర, బ్లౌజు, గాజులు అన్నీ సమర్పణ అనేది చేయవచ్చు. లేదంటే మాత్రం అమ్మవారి దగ్గర ఇంత అమౌంట్ అనేది ఇచ్చి మీ చీర మళ్ళీ మీరే కొనుక్కోవడం అనమాట. అలా చేయవచ్చు. అమ్మవారికి పెట్టేటప్పుడు పసుపు కుంకుమలు పెట్టి ఆ తర్వాత ఈ యొక్క సార టైపు ఉన్నది మొత్తం కూడా అమ్మవారికి సమర్పణ అనేది చేయాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి గుడికి వచ్చినటువంటి ముత్తైదులకు కూడా మీరు వీలైతే ఆకు వక్క పండు పెట్టి తాంబూలం అనేది వేయండి. ఇలా చేయడం వల్ల మన సౌభాగ్యం అనేది నిండు నూరేళ్ళు కలకాలం ఉంటుంది. అలాగే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క తెలుగింటి ఆడబిడ్డ ఖచ్చితంగా కూడా బోనం ఎత్తుకోవాలని కోరిక ఉంటుంది. బోనం ఎత్తేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా, చాలా నియమాలు పాటించాలా, బోనం తొనకకుండా ఉండాలా, కింద పడకుండా ఉండాలా. కాబట్టి ఈ బోనం తీసుకెళ్ళేటప్పుడు కూడా ఈ యొక్క జాగ్రత్తలు అనేది పాటించాలి. అలాగే ఈ యొక్క ఆషాఢ మాసంలో రేపటి ఆదివారం మీ యొక్క ఊరిలో కానీ మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే పోలేరమ్మ కానీ, అలాగే చాలామంది ఏం చేస్తుంటారంటే మాకు ఈ బోనాలు ఎత్తడం అలవాట్లేదు అని అనుకునే వాళ్ళందరూ కూడా మీ యొక్క ఊరిలో ఉండేటువంటి గ్రామ దేవతలు పోచమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, పోలేరమ్మ కానీ, ఎవరైనా సరే, మైసమ్మ కానీ, సమ్మక్క కానీ, ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ అయినా కొట్టి పసుపు కుంకుమలు పెట్టి కొబ్బరికాయ అయినా పెట్టి వేప మండలు అమ్మవారికి పెట్టి 2 నిమ్మకాయలు అక్కడ పెట్టి ఆ నిమ్మకాయలు ఒకటి తెచ్చుకొని మీ ఇంట్లో బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయండి. ఎంత మంచి జరుగుతుందంటే అంత మంచి జరుగుతుంది, అంత మంచి జరుగుతుంది. ఇంకా చాలామంది ఏంటంటే బలిస్తుంటారు, కోళ్ళని ఇస్తుంటారు, పొట్టేలు కోస్తుంటారు, ఇలా కూడా చేస్తుంటారు అమ్మవారి దగ్గర. మీకు ఎలా వీలైతే అలా చేయండి. లేదంటే ఒక చిన్న నమస్కారం చేసుకొని, తల్లి నాకు స్తోమత లేదు, నేను ఇంతే చేస్తున్నాను, వచ్చే సంవత్సరానికైనా నీకు ఇలా సమర్పణ చేయడానికి శక్తినివ్వు అని మీరు ఒక నమస్కారం చేసుకొని వస్తే చాలు.